Hi viewers, బహుశా ఈ దేశ చరిత్రలోనే కాదు ప్రపంచంలోనే ఇటువంటి తీర్పులు వస్తాయి అంటే వస్తాయి, వచ్చాయి కూడా. మన Kavyas Mediaలో ఈ వీడియో ఎందుకు ఇస్తానంటే, నేను రెగ్యులర్గా మనం చాలా వీడియోలు డిస్కస్ చేసుకుని వీడియోస్ కూడా ఇచ్చున్నాం. ఈ టైప్ ఆఫ్ వీడియోస్లు ఎప్పుడు ఇవ్వలేదు నేను. నా క్యాటలిస్ట్ ఛానల్ అయితే నేను ఇచ్చున్నాను, బట్ ఈరోజు Kavyas Media ఛానల్ ఇవ్వాలనిపించింది. ఎందుకంటే మామూలుగా ఒక డెడ్ బాడీ ఉంది, ఆ డెడ్ బాడీ అట్టు వదిలేయకూడదు. ఆ డెడ్ బాడీకి దహన సంస్కారాలు కానీ అంతిమ సంస్కారాలు కానీ అన్నీ కూడా నియమనిష్టలతో చేయాలంటూ ఉంటారు. అలా చేస్తేనే ఆ చనిపోయినటువంటి వారికి సంబంధించి సద్గతులు కలుగుతాయంటారు. అంటే అక్కడ ఉన్నటువంటి ఒక డెడ్ బాడీ ప్రాణం లేదు, గౌరవప్రదంగా సంస్కారాలు జరగాల్సిన కార్యక్రమాన్ని జరిపించాలి, ఒక రకంగా హక్కు అది. ఈ విషయంలో కోర్టులు కూడా ఆబ్వియస్లీ ఆ శవానికి హక్కులు ఉన్నాయని అంటారు. శవానికి హక్కులు ఉన్నాయి, మరి అలాంటి శవాన్ని రేప్ చేస్తే అది రేప్ చేసినట్టు కాదా? కాదంట. గతంలో నాకు తెలిసి కర్ణాటక కోర్టు, కేరళ కోర్టులో ఇటువంటి తీర్పులే వచ్చిన్నాయి. నాక్రోఫిలియా అని చెప్పేసి ఒక రకమైనటువంటి మానసిక వ్యాధి అది. ఈవెన్ కలకత్తా టెర్రర్ హత్య కేసులో సంజయ్ రాయ్ అనేవాడు దొరికాడు కదా, సందీప్ ఘోష్, సంజయ్ రాయ్, వాడు కూడా వాడి దగ్గర ఉన్న మొబైల్లో కానీ ఆ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో కానీ వాడు చేసే పని ఏంటి, నైట్ టైము మార్చురీలోకి వెళ్ళిపోయి శవాలను తీసుకొని వాటి మీద రేప్ చేయటం, వాటిని వీడియో షూట్ చేసి దాన్ని ఫారిన్కి అమ్ముకోవటం. వీడు అలాగే ఆ అమ్మాయిని చంపిన తర్వాత కూడా రేప్ చేశాడని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. బట్ పోస్ట్ మార్టం రిమైనింగ్ అంతా తెలిసిందంటే బతికుండగానే వాడు ఈ రకం చేశాడు, మధ్యలో చనిపోయిన కట్టు వదిలేసాడని చెప్పేసి అన్నాం. సో ఇప్పుడు విషయం ఏంటి, వాడికి సంబంధించి విచారణ జరుగుతూ ఉంది. పాపం ఆ డాక్టర్ తరఫున వాదించడానికి ఆ కుటుంబం తరఫున ఒక సామాజిక సేవకర్త ఎవరో క్యాండిడేట్, ఐక్యరాజ్య సమితిలో కూడా పనిచేసింది ఆమె, బట్ అకస్మాత్తుగా డ్రాప్ అయింది. ఏమంటే ఈ ఫ్యామిలీకి నాకు పడతలేదని చెప్పేసి. ఇప్పుడు పాపం ఆ చనిపోయిన డాక్టర్ తరఫున ఎవరు కూడా వాదిస్తున్నట్టు లేరు, బట్ కోర్టు అయితే కేసు ఉంది, బట్ ఎవరో ఒకరు అలాట్ చేస్తారు. విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నేను చెప్పబోతున్న ఇప్పుడు ఇన్సిడెంట్ ఛత్తీస్గఢ్, వాడి పేరు నితిన్ యాదవ్, వాడు తర్వాత నీలు నగేష్ అని చెప్పేసి ఇంకొకడు, ఇద్దరు కలిసి 9 సంవత్సరాల బాలికని కిడ్నాప్ చేశారు. 9 సంవత్సరాల బాలిక, ఆ బాలిక మీద లైంగిక దాడి చేసినా ఇంకేదైనా ఇన్సిడెంట్స్ పాల్పడ్డా అది protection of children from sexual offences POCSO act కింద వస్తుంది. ఇందులో నితిన్ యాదవ్ అనేవాడు ఆ పసిబిడ్డని బలాత్కారం చేశాడు. ఆ బిడ్డ చచ్చిపోయింది. చెప్పాడు, ఇటు బలాత్కారం చేసిన తర్వాత చచ్చిపోయిందిరా అని. ఆ తర్వాత నగేష్ అనేవాడు ఏం చేయాలి, ఏం చేయాలి మనకేం తెలుసు? బట్ ఆ బిడ్డనైతే ఇంకేం చేయకూడదు, ఆల్రెడీ చచ్చిపోయింది కదా. ఇద్దరు కలిసి రేపు చేద్దాం అనుకున్నారు, ఒకటి చేసాడు, బిడ్డ చచ్చిపోయింది. అప్పుడు నగేష్ ఏం చేయాలి? చనిపోయింది కదా, సైలెంట్ అవ్వాలి. వాడు అలాగా ఉండలా. మరలా 9 సంవత్సరాల బాలిక చనిపోయిన తర్వాత ఆ శవం మీద వాడు మరలా రేప్ చేశాడు. సో దొరికారు, ఛత్తీస్గఢ్లోని ట్రయల్ కోర్టుకి వచ్చింది. Then trial court విచారణ చేస్తుంది. విచారణ చేస్తున్న మూమెంట్లో ఎవడు వాడు ఒప్పుకున్నాడు, నితిన్ యాదవ్ అనేవాడు, నేను బలాత్కారం చేసినప్పుడే చనిపోయింది అని. ఆ తర్వాత నగేష్ నీ సంగతి ఏంటి, 7 చేశాను. అప్పుడు ఇక కోర్టు ఏమందంటే, నితిన్ వచ్చేటప్పటికేమో ఆ బిడ్డని బలాత్కారం చేసి చంపాడు, సో వాడికి యావజీవ కారాగార శిక్ష అన్నారు. బట్ నగేష్ అనేవాడు ఏంటి, ఆ అమ్మాయిని బలాత్కారం చేయలే, శవం మీద ఆడ రకం చేశాడు. శవం అంటే ఏంటి? అది ఒక ప్రాణం లేని ఒక బొమ్మ లాంటిది, ఒక రాయి లాంటిది. అయితే వీడు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు అండ్ సాక్ష్యాలు తారుమారు చేయడానికి సహకరించాడు అండ్ ఓ రకంగా అక్కడ నిందితుడికి సాయపడ్డాడు. సాక్ష్యాలు తారుమారు చేశాడు, ఎక్యూజ్డ్ చంపినడికి సాయపడ్డాడు అండ్ ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వీడు కూడా ఉన్నాడు. అందుకని 7 సంవత్సరాల జైలు శిక్ష అని చెప్పేసి అన్నారు. Then ఆ బాలిక యొక్క తల్లి ఏం చేసింది, హైకోర్టుకి వెళ్ళింది, Chhattisgarh high court. Chhattisgarh high court same trial court ఏదైతే చెప్పిందో అదే చెప్పింది. శవం మీద వాడు ఆ రకం చేయటం తప్పే, కానీ దానికి గాను బ్రతికున్న మనిషి మీద చేసినటువంటిది రేపు ఏదైతే ఉందో అలా పరిగణించి వాడికి శిక్ష వేయలేం, చట్టాలు ఒప్పుకోవు. వాడు చేసిన తప్పే, ఘోరమే, పాపమే, నీచమే, కానీ దానిని ప్రజెంట్ ఉన్నటువంటి ఇండియన్ పీనల్ కోడ్ కావచ్చు, భారతీయ న్యాయ సంహిత కావచ్చు, వీటి ప్రకారం ఎట్ట చూసుకున్నా వాడికి సంబంధించేసి ఒక డెడ్ బాడీ అంటే it's just like ఒక ఆబ్జెక్ట్, ఒక దాన్ని ఎలా చెప్పాలంటే నాన్ మూవబుల్ మెటీరియల్ అనుకోండి. మన కదిలే చాలు ఇంక అంతే, అది కదలదు. అంటే ఒక వస్తువు అంతే, ఒక రాయి అంతే, దానికి ఇంకా ఏమి శిక్ష వేస్తాం ఏంటి? సో ట్రయల్ కోర్టు ఏదైతే చెప్పిందో అది కరెక్టే, వాడికి రేప్ చేశాడు అన్నదానికి శిక్ష వేయలేము, కానీ సాక్ష్యాలు తారుమారు చేయడానికి చూశాడు, ఆ బాలికని కిడ్నాప్ చేశాడు, మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో, చంపినోడు ఎవరైతే ఉన్నారో వాడికి సాయం చేశాడు. ఈ దానిలో ట్రయల్ కోర్టు ఏదైతే శిక్ష వేసిందో 7 సంవత్సరాలు అది కంటిన్యూ అయిందని చెప్పన్నారు. సో దీన్ని బట్టి మీకు ఏమవుతుందండి, మన చట్టాల్లో మార్పులు రావాలి, మన మైండ్ సెట్లో మార్పులు రావాలి. అన్నిటికి సంబంధించి బతుకున్న వాళ్ళకి ఎటువంటి హక్కులు అయితే ఉంటాయో చనిపోయిన తర్వాత దహన సంస్కారాలు అయ్యేంత వరకు లేదా ఖననం అయ్యేంత వరకు వాళ్ళు కూడా హక్కులు ఉంటాయన్నట్టు చెప్పాలి. అప్ టు that సైకోలు ఇంకా ఇంకా పెరుగుతుంటారు మన దేశంలో.